హాయ్ ఫ్రెండ్స్, అందరు ఎట్లున్నారు? బాగున్నారు కదా? నేను కూడా బాగున్నా. మీ సపోర్ట్ ఉంటే ఇంకా మంచిగా ఉంటా. నాకు సపోర్ట్ చేసే వాళ్ళందరికీ కూడా పేరు పేరున ధన్యవాదాలు అయితే చెప్తానా. కొత్తగా ఎవరైనా నా ఛానల్ చూస్తున్నట్లయితే కొద్దిగా లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకొని సపోర్ట్ చేస్తారు అనుకుంటానా. ఇదైతే సండే వ్లాగు. అంటే నిన్న మండే కదా, నిన్న మండే మా పిల్లలకు స్కూల్ లేకుండే, ఇంట్లోనే ఉండే. ఎందుకంటే అలా స్కూల్లో గవర్నమెంట్ ఎగ్జామ్కి సెంటర్ పడ్డదట, గ్రూప్ 3 ఎగ్జామ్కి, అందుకనే హాలిడే ఇచ్చారు. శనివారం రోజు కూడా హాలిడే ఉండే వాళ్ళకు. ఇక 2 రోజులు నాకైతే వీడియో తీయడం కుదరలేదు, రికార్డ్ చేయడం అయితే కుదరనే కుదరలేదు. ఇక మా పిల్లలు ఉన్నారు అనుకోండి, అస్సలు కుదరదు నాకు. వాళ్ళ పని వాళ్ళు ఏందనేది వాళ్ళ అంటే చూసుకుంటూ కూర్చోవాలి వాళ్ళను, లేకపోతే కొట్టుకొని కొట్టుకొని నాకైతే పానాలు తీసి పడేస్తారు. ఇక్కడ చూస్తారుగా, నేను రాగులు 2 కప్పులు, 1 కప్పు మినపప్పు వేసి నేనైతే నానబెట్టి మంచిగా మిక్సీ అయితే పట్టేసుకున్నా. ఇక చలికాలం మన తొందరగా మిక్సీ పట్టాలి, లేకపోతేనా అస్సలు దోశలైనా ఇడ్లీలైనా రానే రావు. ఇక ఇక్కడైతే నేను పల్లి చట్నీ, పల్లీలు వేయకుండా నేను కొబ్బరి వేసి, అంటే కొబ్బరి ముక్కలు వేసి టమాటా చట్నీ అయితే చేస్తాను. ఇక గిన్నెలు అయితే మస్తు పాత పడిపోయినాయి. కడాయిలు, గిన్నెలు అవన్నీ కూడా పాత పడ్డాయి. అవన్నీ కూడా మా ఆయన ఒకరోజు ఇంట్లో ఉన్నప్పుడు ఇక షాపుకు పోయి పాతయన్ని ఇచ్చేసి కొత్తవి తీసుకొచ్చుకుందామని చూస్తాను. అవి మీకుతో షేర్ చేసుకుంటా. ఎందుకంటే బేగం బజార్లో మంచి మంచి తక్కువ రేట్ల గిన్నెలు అయితే దొరుకుతాయి అన్ని రకాలవి. దాంతోపాటు నేను కుండలు, ఇప్పుడు ఈ మధ్య అయితే మట్టి పాత్రలతోని రైసు అవన్నీ కడాయిలు అవన్నీ చేస్తారు కదా, వాళ్ళు అయితే వండుదామని చూస్తాను. ఇక జాలిగా యూజ్ చేసిన కాడ నాన్ స్టిక్లు ఇవి అవన్నీ చాలని చెప్పి నేనైతే అనుకుంటాను. ఇక్కడ మా చిన్నోడు చూసిర్రు కదా, మా చిన్నోడు 5 రూపాయల కాయిన్ ఉంటుంది కదా, 5 రూపీస్ కాయిన్, దాన్ని అయితే మస్తు క్లీన్ చేస్తాడు. ఆ క్లీన్ చేసింది ఓల్డ్ది న్యూది క్లీన్ చేసిన తర్వాత వీడియో పెడుతున్నట, మస్తు లైకులు వస్తాయట అని చెప్పి మా చిన్నోడు అయితే గట్ల చేస్తాడు. ఇవాళైతే మా ఆయన చేసే ఎగ్గు దోశ ఉన్నది, అంతేకాకుండా మా ఆయన చేసిన మటన్ కర్రీ ఉన్నది. మీరు ఖచ్చితంగా ఎండింగ్ వరకు చూడండి. ఇవాళ మీతోని నా వీడియో అంటే నేను యూట్యూబ్ స్టార్ట్ చేయాల్సిన రీజన్ ఏంది, అసలు యూట్యూబ్ స్టార్ట్ చేసినా కదా మరి సబ్స్క్రైబర్లు వస్తానరా అత్తలేరా, మనము గ్రోతింగ్ కావాలంటే మరి వాచ్ అవర్లు వస్తారా లేదా అనేది మీకు ఈ వీడియోలో షేర్ చేసుకుంటా. ఎందుకంటే మీరే కదా నాకు, మీరు చూస్తేనే నాకు షేరింగ్, మరి నాకు వాచ్ అవర్స్ వస్తాయి, సబ్స్క్రైబర్లు పెరుగుతారు. మీకు చెప్పకపోతే ఇంకెవరు చెప్పుకుంటా, నాకంటూ దోస్తులు ఉన్నారు, నాకంటూ ఒక బంధువులు ఉన్నారంటే మీరే. ఇక్కడ చూస్తారు కదా మా ఆయనను బ్యాక్ నుంచి చూపించిన, ఫ్రంట్ నుంచి చూపిస్తలేను, ఎందుకంటే ముఖం చూపించదు కదా. ఒకవేళ మీరు మా ఫ్యామిలీ మెంబర్స్ను అంటే మా హస్బెండును మా పిల్లల్ని చూడాలనుకుంటే నేను ఒక ఛానల్ పెట్టిన, అంటే అది పాత ఛానలు, సంవత్సరంన్నర అయింది. ఆ సబ్స్క్రైబర్లు ఉన్నారు కానీ వాచ్ అవర్స్ మొత్తం వెనక్కి వెనక్కి వెళ్ళిపోయినాయి. ఇక అది అక్కడ ఆపేసినా కానీ మళ్ళీ కంటిన్యూ చేద్దాం అనుకుంటానా. ఒకవేళ మీరు అందులో మా ఫ్యామిలీ మెంబర్స్ చూడాలనుకుంటే మీకైతే ఆ ఛానలు డిస్క్రిప్షన్లో పెడతా, అడిగితే పెడతా, లేకపోతే పెట్టా. ఎందుకంటే నాకు రివీల్ చేయడం కూడా ఇష్టం లేదు. ఒకవేళ మీకు కావాలనుకుంటే ఖచ్చితంగా నేను ఆ ఛానల్ కూడా, అందులో మా హస్బెండ్, మా పిల్లలు అందరూ కనబడతారు. ఖచ్చితంగా మీకు ఇష్టం ఉంటే కామెంట్ సెక్షన్లో పెట్టండి, నేను అది కూడా కంటిన్యూ చేస్తా. మీరు నాకు హెల్ప్ చేస్తే నేను చేయగలుగుతా, లేకపోతే అసలు నేను ఏమి చేయలేను. ఇక్కడ చూస్తారు కదా, చట్నీ అయితే మంచిగా మిక్సీ అయితే పట్టేసిండు. ఇక్కడ గిన్నె పెట్టి పోపు అయితే వేసుకున్నాడు. చూస్తారు కదా, ఇట్లయితున్నది. ఇక ఈ దోశ అయితే ఎత్తారట మా ఆయన కోసం 2 ఎగ్ దోశలు. నాకైతే నార్మల్ దోశలు, ఎగ్ దోశ అంటే మళ్ళీ హెవీ హెవీ అవుతుంది. మళ్ళీ మధ్యాహ్నానికి మటన్ తినాలి కాబట్టి ఇప్పటికే 9:30 అట్లా అవుతుంది. ఎందుకంటే సండే కదా, లేట్గా లేచిర్రు పిల్లలు. అందుకే ఇక నేను ఎక్కువైతే హెవీ అయితే తినా. ఇక్కడైతే నేనైతే దోశ వేసి ఇచ్చిన. మా ఆయనకు దోశ అంత క్లియర్గా నీట్గా రాదు, అందుకనే చెప్పి దోశ వేసి ఇచ్చిన తర్వాత ఇక ఆమ్లెట్ అవన్నీ అయితే వేసుకుంటాడు. అయితే మీరైతే వీడియో చూడండి మా ఆయన ఏం చేస్తాడు అనేది. మా ఆయన మంచి మంచి వంటలు చేస్తాడు, ఎందుకంటే చిన్న చిన్న ఫంక్షన్లు కూడా చేస్తాడు. ఇంట్లో మనకి ఏదైనా చిన్న చిన్న బర్త్డే ఫంక్షన్లు అవన్నీ ఉంటాయి కదా, ఒక 50-100 మంది వరకు వండుతాడు. అట్లేం లేదు, మంచి కుకింగ్ మాస్టర్ అనుకోండి. గిట్లయితున్నది ఎగ్గునైతే దాన్ని జరిపి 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 జరపత్తలేదు. <laughs> నన్నైతే బాగా నవ్విన, అదే వీడియో షార్ట్ వీడియోలో పెట్టిన, కొంచెం స్టైల్గా మాట్లాడిన. ఎందుకంటే నేను పల్లెటూరు దాన్ని కదా, అంటే మా తెలంగాణ లాంగ్వేజ్లో మాట్లాడితే నచ్చదనుకొని నేనేం చేసిన, కొంచెం స్టైల్లో మోడర్న్ స్టైల్లో మాట్లాడిన. కొంతమంది అది నాదేనా వాయిస్ అని అడిగిర్రు, కొంచెం స్టైల్గా మాట్లాడిన. ఏమండి బాగున్నారా తిన్నారా అన్నట్టుగా మాట్లాడిన. నాకైతే అవి నచ్చనే నచ్చది. నేనైతే నేను ఎట్లున్నానో గట్నే ఉండాలి అన్నట్టుంటా నేను అయితే. ఇక నాకు ఇక ఇక్కడ ఎవరైనా ఆంటీలు కనబడతారు కదా, అంటే ఇంటి పక్కోళ్ళు ఇంటి ఎదురోళ్ళు ఆంటీలు ఉంటారు కదా, గాళ్ళతోనైతే సానిగా మాట్లాడతాను. నాకైతే ఒక 2-3 ముచ్చట్లు సానిగా మాట్లాడతా. ఇక మూడో ముచ్చటకి వచ్చేసరికి మళ్ళీ ఏం చెప్తారని అంట. ఇక గట్లుంటుంది నాదైతే. ఇక ఇట్లయితున్నది. ఎందుకంటే హైదరాబాద్లో బతకాలంటే కొంచెం స్టైల్గా మాట్లాడాలి కదా. ఇక మొత్తం తెలంగాణలో మాట్లాడితే అయ్యో అన్నట్టుగా చూస్తారు. ఇక నాకైతే ఇక అట్లా మాట్లాడిన యాక్టింగ్ చేసిన ఇక అట్లున్నది. ఇక్కడైతే మొత్తం అయితే ఆమ్లెట్ అయితే మొత్తం స్ప్రెడ్ చేసేసిండు. ఇక ఉప్పు కారం ఉల్లిపాయలు అవన్నీ వేసుకుంటాడట. ఇక గిట్లయితున్నది. అయితే ఇవాళ మీకు నా యూట్యూబ్ జర్నీ గురించి చెప్దాం అనుకుంటాను. ఎందుకంటే మీరే కదా నాకు, మీరే నాకు హెల్ప్ చేసిన వాళ్ళు, మీరే నా వీడియో చూసి నాకు కొంచెం వాచ్ అవర్స్ తీసుకొచ్చేటోళ్ళు, మీరే నాకు. మీతో చెప్పుకోకపోతే ఇంకెవరు చెప్పుకుంటా, మా ఆయనతో చెప్పుకుంటాను. మొన్న ఒక షార్ట్ వీడియో మంచిగా వైరల్ అయ్యింది, బాగా వైరల్ అయ్యిందని చెప్పి నేను ఎంతో ఖుషి ఖుషిగా మా ఆయనతో చెప్పుకుంటే, మా ఆయన అయితే నేను ఏం చేయాలన్నాడు. మస్తు కోపం వచ్చిందంటే మస్తు కోపం వచ్చింది. మా ఆయనకు కూడా యూట్యూబ్ ఉంది, అంటే జిమ్ చేసే వీడియోస్ పెడతాడు. అందులో 1 2 10, ఇక లాస్ట్ 10 అనుకోండి. ఇక అదే లైకులు వస్తే మస్తు సార్లు చూపిస్తాడు. నేనైతే మస్తు ఎంకరేజింగ్గా మాట్లాడతా, మంచిగా చేయండి, ఇంకా రీల్స్ చేయండి, నేనంటే ముఖం చూపిస్తలేను, మీరైతే ముఖం చూపించవచ్చు. అంతకుముందు కూడా టిక్ టాక్లు చేసిండు మన కరోనా టైంలో. ఆ తర్వాత టిక్ టాక్ బ్యాన్ అయిపోయింది కదా, ఇక ఆ తర్వాత ఇంట్రెస్ట్ పోయింది. ఇక అప్పుడు చేసిండు, మంచిగా లైక్లు వచ్చినాయి, మంచిగా ఫేమస్ అయ్యేటోడు. ఇక ఇంట్రెస్ట్ పోయింది. అయితే ఇక అవైతే 10 సార్లు చూపించుకుంటాడు, చూస్తాడు. నేనైతే 10 సార్లు చూసినా కూడా ఎంకరేజ్ చేస్తా. కానీ నేను ఒక్కసారి నాది చెయ్యక చెయ్యక ఒక్క వీడియో వైరల్ చేసిండు. ఇక మస్తు ఆనందం పట్టలేక ఎవరికి చూపించాలో ఎవరు లేక మా ఆయనకు చూపిస్తే మా ఆయన గట్ల అన్నాడు. అయితే నేనేం చేయాలన్నాడు. మస్తు కోపం వచ్చింది. ఇక అందుకే మీతో చెప్పుకుంటానా. ఇక మీరే తింటారు కానీ ఏం చెప్పలేరు కదా, అందుకనే. ఇక చూస్తారు కదా, దోశ అయితే రెడీ అయిపోయింది, ఆమ్లెట్ దోశ. ఇక గిట్లయితే ఉప్పు కారం మస్తు వేసుకొని మస్తు ఎంజాయ్ చేసుకుంటే తింటాడు. నాకైతే అది డైజెషనే కాదు, ఇక మళ్ళీ ఆకలి కూడా కాదు, డైజెషన్ కాదు ఆకలి కాదు అసలు నాకు. ఇక గిట్లుంటుంది. కొంతమంది డైజెషన్ మంచిగా అవుతుంది, కొంతమందికి కాదు. అయితే నేను ఇవాళ ఇది యూట్యూబ్ జర్నీ అయితే మీతో షేర్ చేసుకుంటా. నేనైతే యూట్యూబ్ చేసేటప్పుడు ఏమనుకున్నా, ఇక్కడ మా చిన్నోడు వచ్చాడు. ఇక మా చిన్నోడు కూడా ప్రయోగాలు చేస్తాడు. ఇవాళ వాళ్ళ డాడీ చేసిండు కదా, నాకు కూడా ఎగ్ దోశ కావాలని చెప్పి ప్రయోగాలు చేస్తాడు. అయితే నేను ఇది ఎప్పుడు స్టార్ట్ చేసిందంటే మే 10 తారీఖు. అంటే నాది పాత యూట్యూబ్ ఛానల్ ఉన్నది, కానీ అది నేను 1.5 ఇయర్ అంటే 1 ఇయర్ అయింది. 1 ఇయర్ అయిన తర్వాత ఏమైందంటే నాకు సబ్స్క్రైబర్లు 1400 వరకు వచ్చిర్రు. కానీ వాచ్ అవర్స్ ఇంకొక 150 అయితే నాకు వాచ్ అవర్స్ కూడా కంప్లీట్ అయ్యేది. కానీ అందులో నాకు కొత్తగా మనం యూట్యూబ్ పెట్టినప్పుడు మనకి ఏం తెలియదు కదా. యూట్యూబ్ అనే కాదు, ఏ విషయం ఏ జాబ్కి వెళ్ళినా ఏ పని నేర్చుకున్నా మనకు ఫస్ట్ ఫస్ట్ ఏం తెలియదు. ఏది పడితే అది పెడతాం, ఏది చేస్తే ఏది కనబడితే అది పెడతాం కదా. ఒక అట్లయితే అయింది నా పరిస్థితి. ఇక్కడ చూస్తారు కదా, ఇక మా ఆయన అయితే వంట స్టార్ట్ చేసిండు. మీరు వీడియో చూసుకుంటా నా మాటలు వినుకుంటా ఎండింగ్ వరకు అయితే చూడండి. ఎందుకంటే మన జర్నీ అంటే కొంచెం లెంత్ ఉంటుంది, కానీ ఈ వీడియో అయితే లెంత్ లేదు. అయితే ఏంటంటే నేను పాత ఛానల్ అయితే నాకు ఇక ఇంట్రెస్ట్ పోయింది. ఇక మొత్తం సంవత్సరం అయ్యడంతోనే ఆ 150 కావాల్సిన అన్ని వాచ్ అవర్స్ ఉన్నాయి కదా, మొత్తం వెనక ఖర్చుకుంటూ పోయినాయి, వెనక ఖర్చుకుంటూ పోయినాయి. 1 వీక్లో మొత్తము 1000 వరకు వాచ్ అవర్స్ తగ్గిపోయినాయి. ఇక నాకు మస్తు కోపం వచ్చింది. ఇక్కడ నేను వీడియోస్ పెడతానే ఉన్నా, ఆ వీడియోస్తో పాటు మన వాచ్ అవర్స్ అన్నీ కూడా పాత సంవత్సరం అయిపోయిన వాచ్ అవర్స్ అన్నీ కూడా తగ్గుతూ ఉంటాయి. ఇక నాకు ఎంత కోపం వచ్చిందంటే నా యవ్వ ఇంతగానో కష్టపడే అన్నీ పోతానాయి అని చెప్పి కోపం వచ్చేసి ఏం చేసిన, ఇక కొత్తగా అయితే ఛానల్ పెడతా. నాకు ఎప్పటి నుంచో ఉండే నా లైఫ్ స్టోరీ కొంతమందికి తెలవాలి అని చెప్పి, ఎందుకంటే నేను love marriage, inter caste marriage కదా, అయితే తెలవాలి నా లవ్ స్టోరీ, నా లైఫ్, నేను ఎట్లా స్ట్రగుల్ చేసినా, నా బాధలు ఏంది అనేది మొత్తం మీకు చెప్పాలి, ఎవరికైనా చెప్పాలని మస్తుండే. డైరీ కూడా రాసుకున్నా కానీ ఆ డైరీ నా మనసు వరకే ఉండేది. ఇక నా విషయం, నా లైఫ్ స్టోరీ, నా లైఫ్ కొంతమందికైనా తెలవాలి అని ఒక మనసులో ఎప్పటికి ఉండే. అందుకని ఇక నేనేం చేసిన, యూట్యూబ్ ఛానల్ అయితే పక్కా ఏ గంటల అయితే నా స్టోరీ మొత్తం వినిపించుకోవచ్చు అని చెప్పి నేనేం చేసిన, ఛానల్ అయితే స్టార్ట్ చేసిన. అచానక్గా స్టార్ట్ చేసిన, కావాలని కూడా స్టార్ట్ చేయలేదు. ఏదో నాకు యూట్యూబ్ క్రియేట్ చేసిన, గతం ఛానల్ పెట్టిన, స్టార్ట్ అయిపోయింది. వీడియో కూడా పెట్టేసిన. వీడియో కూడా పెట్టడం వల్ల పెట్టిన తర్వాత ఏమైంది అనేది మీకు చెప్తా. ఇక్కడైతే చూస్తారు కదా, మొత్తం ఆయిల్ అయితే వేడైన తర్వాత అన్ని గరం మసాలాలు అంటే ఓల్ గరం మసాలాలు వేసుకున్న తర్వాత ఉల్లిపాయలు ఒక 3 నుంచి 4 అయితే మంచిగా వేసుకోవాలి. మంచిగా ఫ్రై అయిన తర్వాత అప్పుడు మనం అల్లం వెల్లుల్లి పేస్ట్ అయితే వేసుకోవాలి. మీకైతే తెలిసిందే కదా. ఇక మా ఆయన చేస్తాడు. అయితే.
ఇక ఒక వీడియో అయితే పెట్టిన, 7 నిమిషాలు ఉండే. అది అసలు వైరల్ అవుతుందో కాదో, మా ఆయనది ఒక్కరే ఒకటి సబ్స్క్రైబర్ అయిండు. అంటే ఇక నేనే ఫోన్ తీసుకొని సబ్స్క్రైబ్ బటన్ అయితే ప్రెస్ చేసిన. ఇక ఆ తర్వాత ఏం చేసిన, ఇక ఒక రోజు అయిపోయింది, ఎవరు అసలు వైరల్ చేయలే. రెండో రోజు అయింది, ఎవరు చూడలేదు, అసలు వైరల్ చేయలే. ఇక మూడో రోజు అయింది, ఒక్కరు సబ్స్క్రైబర్ చేసుకున్నారు. అబ్బా, ఒక్కరు సబ్స్క్రైబర్ చేసుకున్నారంటే అంటే నాది నేను ప్రాసెస్ చేసింది కరెక్టే కదా అని చెప్పి నేను అప్పుడు హ్యాపీగా ఫీల్ అయినా. ఫస్ట్ యూట్యూబ్ ఛానల్ కూడా నేనే క్రియేట్ చేసుకున్నా. అది ఏందో నాకు అసలు ప్రాసెస్, యూట్యూబ్ క్రియేటర్లా ఉంటుంది కదా, టెక్ ఛానల్ వల్ల వాళ్ళ చూసి క్రియేట్ చేసుకున్నా, అయిపోయింది. రెండోది కూడా గట్నే చేసిన. ఇప్పటి వరకు నాకు యూట్యూబ్ ప్రాసెస్ ఏం తెలియదు. ఒకవేళ మానిటేషన్ చేయాలంటే మరి ఏం అప్లై చేయాలి, ఏంది కథ అనేది అసలు ఏమీ తెలియదు. వీడియోస్ అయితే పెట్టుకుంటా పోతానా, చూద్దాం అప్పటి వరకు, అబ్బా అంత అదృష్టమా అన్నట్టుగా చూస్తానా. ఇక అప్పటి వరకు చూడాలి. ఇక్కడైతే ఉడికించుకున్న మటన్ అయితే ఇట్లా వేసుకున్నాడు. అయితే ఇక నేను వీడియో అయితే పెట్టిన. వీడియో పెట్టిన తర్వాత ఏమైంది, ఒక వారం లోపల నాకైతే ఇక సబ్స్క్రైబర్లు పెరుగుతూనే ఉన్నారు. 10, 20, 30, 40, 50, 60, 70. నేను పెట్టిన విషయం కూడా మా ఆయన చెప్పలే ఇక. ఎందుకంటే ఫస్ట్ది సక్సెస్ కాలేదు. అప్పటికే మా ఆయన ఇక నీకు అత్తదానే సక్సెస్, గిన్ని లక్షల కోట్ల మందిలల్లో నువ్వు ముఖమే చూపిత్తలేవు, మనం అంత వైరలే చేయడే, సప్పుడేకుండు తలనొప్పి అని చెప్పి మా ఆయన సరికి ఏట్ నేను చేస్తా అని చెప్పి నాకు ఎడ్ చేసి నేనైతే నా లైఫ్ స్టోరీ చెప్పుకోవాలి, ఎప్పటి నుంచో ఉంది నా అంబిషన్ చెప్పుకోవాలని అని చెప్పి ఇక పెట్టిన. మా ఆయన చెప్పిన అంటే నేను వీడియో తీసిన విషయం కూడా తెలియకపోయేది. ఎందుకంటే అంతకుముందు నాకు ట్రైపోడ్ ఉండే కదా, దాంతోనే వంటకాలు చేస్తాను కదా అని చెప్పి మా ఆయన అనుకునేటోడు. ఇక కొన్ని ఒక 10 వీడియోలు అయిన తర్వాత ఇక నాకు భయం వేసింది. ఎందుకంటే నా లవ్ స్టోరీ చెప్తాను కదా, ఇంటర్ క్యాస్ట్ మ్యారేజ్ కదా, మరి ఇంటర్ క్యాస్ట్ మ్యారేజ్ అంటే ఇక ప్రాబ్లంలు అయితే ఉంటాయన్న విషయం అయితే తెలుసు. కానీ ఇట్లా యూట్యూబ్లో పెడితే మస్తు ప్రాబ్లంలు అవుతుంది అన్న విషయం నాకైతే తెలియలేదు. ఇక మా ఆయనకు కూడా చెప్పలేదు. ఇక నేను ఇటు 100 సబ్స్క్రైబర్లు అయినరో లేరో కానీ ఇక నాకు నెగిటివ్ కామెంట్లు నచ్చడం మొదలుపెట్టినాయి. ఎట్లా నెగిటివ్ కామెంట్లు అంటే నైట్ అంటే నిద్ర అవ్వట్లేదు. ఇక మనము ఇన్ని యూట్యూబ్ ఛానళ్ళలో ఎన్నో రకాల వీడియోస్ పెడతారు, ఎన్నో రకాల మాటలు మాట్లాడతారు, బూతులు మాట్లాడతారు. కానీ వాళ్ళని ఏమనలే, కానీ నన్ను మాత్రం బాగా టార్గెట్ చేసిర్రు. నువ్వు హిందూ అయ్యుండి ముస్లిం కలవడు కరెక్టా, అది ఇది ఇక వాళ్ళకి ఇష్టం వచ్చినట్టుగా మ్యాటర్లు అయితే రాసిర్రు. వాటికైతే నేను రిప్లై ఇచ్చిన కామెంట్ ఇప్పుడు డిలీట్ చేయలేదు. అది నెగిటివ్గా పెట్టినా పాజిటివ్గా పెట్టినా నేనైతే కామెంట్ అయితే నేను నెగిటివ్గా తీసుకోలేదు, ఎప్పుడు పాజిటివ్గా తీసుకున్నాను. ఎందుకంటే ఎవరి ఉద్దేశం వాళ్ళది, వాళ్ళ ఒపీనియన్ వాళ్ళది, కాదనలేము మనం. అందుకని ఇక నేనైతే ఇక చెప్పేసిన. ఇక నాకు కొన్ని రోజుల తర్వాత 4 నెలల తర్వాత అప్పుడు నేను డిలీట్ చేసిన, అప్పటి వరకు అట్లనే ఉంచేసిన. ఇక మా ఆయనకైతే చెప్పలేదు ఎప్పుడు. ఒక్కొక్క 300 మంది అయిన తర్వాత అంటే మధ్య మధ్యలో చెప్పిన, కానీ మా ఆయన అయితే లెట్టిటి తీసుకున్నాడు. లవ్ స్టోరీ చెప్తాను మనది అని చెప్పి చెప్పినా కూడా మా ఆయన అయితే నా యూట్యూబ్ ఛానల్ చేసి చూసేటోడు కాదు. అయినా నాకు తెలుసు కదనే మన స్టోరీ, మరి ఏమైనా ప్రాబ్లమ్స్ వస్తే చూసుకో అని అన్నాడు. అంతకు మించి ఇంకా మళ్ళీ అయితే ఎప్పుడు ఆ వీడియో చూసింది లేదు, ఎప్పుడు వాడి గురించి టాపిక్ మాట్లాడింది లేదు. నేనైతే చెప్పిన ఒక 20 రోజులు, ఒక నెల రోజుల తర్వాత చెప్పిన మనసాగక. చెప్పిన తర్వాత మా ఆయన అయితే నా వీడియోస్ అయితే చూసేటోడు కాదు. సరే మరి చూడు, మరి ఇంటర్ కాస్ట్ మ్యారేజ్ అంటే కొన్ని ప్రాబ్లమ్స్ ఉంటాయని చెప్పిండు. ఇక అక్కడ వరకు ఆపేసిండు. ఇక ఆ తర్వాత చూడలేదు. అయితే ఇక ఈ మధ్య నేనైతే చెప్తానా, ఎందుకంటే ఇక నేను స్టోరీ అయితే చెప్తలేను కాబట్టి చెప్తానా. చెప్తా అంటే వీడియోస్ అయితే చూస్తాడు అప్పుడప్పుడు, కానీ ఏమనడు. అయితే ఇక మంచిగానే ఉన్నది. ఇక మంచిగా సబ్స్క్రైబర్లు పెరిగిర్రు, అంత మంచిగానే ఉంది కదా. ఇక మీరు లేకపోతే నేనైతే లేను, మీరు చూస్తారు కాబట్టి నేను ముందుకు పోగలుగుతాను. ఇక మనకైతే ఇప్పుడైతే 6 నెలలు అవుతుంది నేను ఛానల్ పెట్టి. మనం ఏదైనా ఏ ఏ ఏ జాబ్ అయినా, ఏదైనా, ఏ పని నేర్చుకున్నా, అది టైలరింగే కానీ, బ్యూటీషియనే కానీ, ఇంకేదైనా వర్క్, ఆడవాళ్ళం మనం ఇంట్లో ఖాళీ ఉండద్దు. ఖాళీగా ఉంటే రోగాలు వస్తాయి, ఫస్ట్ ఆలోచనలు వస్తాయి. నా సొంటోళ్ళకైతే ఎక్కువ ఆలోచనలు వస్తాయి. ఎందుకంటే మనము ఒకరి మీద ఆధారపడద్దు. మన దగ్గర మనకు పని ఉండాలి, మనకు ఒక టాలెంట్ ఉన్నది, మనం టాలెంట్ ఉన్నది, మనం ఏదైతే చేయగలుగుతాం అనే అంత స్తోమత దిమాకు ఉంటే ఖచ్చితంగా ఏదో ఒక పని చేసుకోవాలి ఖచ్చితంగా. అది మనం ఇంట్లో చేసే వంట అయినా పర్వాలేదు, అది నలుగురు చెప్పుకోవాలి, నలుగురు గొప్పగా చూడాలి, మనది చూసి వాళ్ళు నేర్చుకోవాలి అన్నట్టుగా మనము ఉండాలి తప్ప, అయ్యో నేను గింతేగా, నేను తింటా, నేను పని చేస్తా, ఇంట్లో వంటలు చేస్తా, నేను మా ఆయనకు వండి పెడతా, పిల్లలకు వండి పెడతా, ఇక ఇంతే నా జీవితం అనుకోవద్దు. ఒకసారి మనము ఒక 70 సంవత్సరాలు వచ్చిందనుకోండి, మనకు 70 సంవత్సరాలు వచ్చిన తర్వాత ఒక్కసారి వెనకకు పోయి చూసుకుంటే మన లైఫ్లో ఏముంటుంది? వండి పెట్టినా భర్తకు, భర్తను చూసుకున్నా, పిల్లలను చూసుకున్నా, ఇక ఇంతే ఉంటుంది. మనకంటూ ఒకటి ఏముండదు, మనకంటూ ఒకటి ఏముండదు. మనం గిది చేసుకున్నాము, నేను గిది ఇష్టపడి నేర్చుకున్నా, గది ఇష్టపడి నేర్చుకున్నా, గిది సంపాదించిన తర్వాత విషయం. మనకంటూ ఒక టాలెంట్, మనకంటూ ఒకటి సొంతం అనేది ఒక పని ఉండదు. కాబట్టి పోయిన రోజులు వెనుకకు రావు, పోయిన కాలం గడిచిపోయిన కాలం మళ్ళీ తిరిగి రాదు. కాబట్టి ఉన్న టైంను వృధా చేయొద్దు, ఖచ్చితంగా అర్థం చేసుకోండి. మీరు ఇంట్లో ఉంటే ఖచ్చితంగా యూట్యూబ్ ఛానల్ స్టార్ట్ చేయండి. సక్సెస్ అయిందా కాదా, అవుతుందా కాదా అని తర్వాత విషయం. ఎందుకంటే మనకు మెమొరీస్ అయితే ఉంటాయి కదా మన ఫోన్లో. మనం ఒక 10 సంవత్సరాల తర్వాత చూసుకున్నా కూడా మనం తీసిన వీడియోసు, మన ఫేసు, మన మాటలు, మన ఫ్రెండ్స్ అందరు కూడా మనతోని కనెక్ట్ అయి ఉంటారు. అవి జ్ఞాపకాలు అయితే గుర్తుంటాయి కదా. సక్సెస్ అనేది అందరికి రాదు, కొంతమందికి లేటుగా వస్తుంది, కొంతమంది తొందరగా వస్తుంది, కొంతమందికి అసలు రానే రాదు. ఇక అదంతా పట్టించుకోదు సక్సెస్ గురించి, మెమొరీస్ అయితే ఉంటాయి అంతే. ఇక అంతే, అదే ఊహించుకోవాలి. సక్సెస్ గురించి మాట్లాడకుండా మనం ఏం చేయాలి, మనం చేస్తానం పని, రోజు వంట వండుతానం, పిల్లలకు వంట చేసి పెడతానం, పిల్లలు స్కూల్లో దించుతానం, ఎట్లనో గట్లనే యూట్యూబ్ స్టార్ట్ చేసిన తర్వాత రోజు ఒక వీడియో ఖచ్చితంగా పెట్టాలి. నేను చాలామంది చూసిన వీడియోస్ అయితే పెడతలేరు, పెట్టాలి సిస్టర్ అందరు కూడా. ఇక్కడ చూస్తారు కదా, రైస్ అయితే అయిపోయింది, కర్రీ రెడీ అయిపోయింది. మేమైతే మధ్యాహ్నం లంచ్లో అయితే ఇక మటన్ కర్రీ. ఈ మధ్య ఎందుకో నాకైతే మటన్ బాగా తినబుద్ధి అవుతుంది, చికెన్ బాగా తినబుద్ధి అవుతుంది, ఎంత తిన్నా తినాలని అనిపిస్తుంది. ఏమో మరి, నోరంత చప్పగా ఉన్నది. ఇక తింటాను, చలికాలం అని ఇట్లా మనకు కొంచెం చలికాలంలో కొంచెం కారం ఉప్పు ఎక్కువ తినబుద్ధి అవుతుంది కదా, మటన్ చికెన్లు కూడా. అయినా చలికాలంలో తింటేనే మంచిది, కొంచెం రోగాలతో తక్కువ వస్తాయి. ఎందుకంటే జలుబు అవి ఉంటాయి కదా, చికెన్ ఎక్కువ తినాలి. అయితే ఇక మీరైతే నేను చెప్పేది ఏంటంటే, నేనైతే మనం ఏదైనా కంటెంట్ అంటే కూడా నాకు తెలియకపోయేది. కంటెంట్ అంటే ఏంటిదబ్బా అని అనుకునేదాన్ని. ఒక స్టోరీ అంటే మనం ఏదైనా టాపిక్ మీద పోయినామనుకోండి, ఫస్ట్ కుకింగ్ టాపిక్ మీద పోయినామనుకోండి, రోజు కుకింగ్ వీడియోస్ పెట్టాలి. లేదు మనం ఇంటి పనులు చూపిద్దామని అనుకున్నారు అనుకోండి, ఇంటి పనులే చూపించాలి. ఇక మళ్ళీ ఇంటి పనులు చూపించి మళ్ళీ కుకింగ్ పోయినామనుకోండి, ఇక మొత్తం డైవర్ట్ అయిపోతుంది. సబ్స్క్రైబర్లు మన చూడరు, ఇష్టపడరు, మనకు వైరల్ కూడా చేయడు. ఇదే తప్పు చేసిన నేను పాత వీడియోస్కు, అంటే పాత ఛానల్లో ఇదే తప్పు చేసిన. అది కాకపోతే ఇది, ఇది కాకపోతే అది. కొన్నిట్లా నేనైతే పాటలు కూడా పాడిన, అంటే నాకు సింగింగ్ ఇష్టం, ఆ పాటలు కూడా పాడిన. పాటలు అయితే ఒక 200 వరకు పాడిన, మస్తు వైరల్ చేసిండు, మస్తు లైకులు వచ్చినాయి, మస్తు ఏమంటారు వాచ్ అవర్స్ కూడా వచ్చినాయి. కానీ అది అంటే సాంగ్స్ పాడడం వల్ల మానిటేషన్ కాదని చెప్పారు. ఇక అదంతా చూసి అవన్నీ డిలీట్ చేసిన, మళ్ళీ కొత్తగా స్టార్ట్ చేద్దాం అనుకుంటాను కానీ లేనిపోని తలనొప్పి ఎందుకు, ఒక ఛానల్ మీద ఫోకస్ చేయాలని చెప్పి ఇదైతే కంటిన్యూగా చేస్తాను. మీరు హెల్ప్ చేస్తే, అంటే మీరు నాకు సపోర్ట్ చేస్తే ఆ ఛానల్ కూడా కంటిన్యూ చేస్తా. అందులో మా హస్బెండ్, మా పిల్లలు అందరూ కనబడతారు, వాళ్ళ ఫేస్లు కూడా కనబడతాయి. మీరు మా పిల్లల్ని, మా హస్బెండ్, మమ్మల్ని చూడాలనుకుంటే ఆ ఛానల్ నేమ్ అడగండి, నేను డిస్క్రిప్షన్లో ఇస్తా, కంటిన్యూ చేస్తా. అయితే మనము ఏ వర్క్ చేసినా కూడా సక్సెస్ తొందరగా రాదు. ఖచ్చితంగా మీరు సక్సెస్ కావడానికి టైం పడుతుంది, ఓపిక ఉండాలి, సహనం ఉండాలి. అయ్యో మాతో పెట్టిన వాళ్ళ ఛానళ్ళు ముందుకు పోతారు, వాళ్ళ సబ్స్క్రైబర్లు పెరుగుతానే వాళ్ళు మానిటేషన్ అయ్యిందని అవన్నీ మనసులో పెట్టుకోవద్దు. నీదేందో నువ్వు ఊహించుకో, నువ్వు నీది మాత్రమే ఊహించుకోవాలి, నీది మాత్రమే ఆలోచించుకోవాలి. వేరే వాళ్ళ గురించి మనం ఆలోచించద్దు. మన మైండ్ గట్టినే ఉంటుంది. నాకు కూడా వేరే ఛానల్ ఎదుగుతుంది, వేరే ఛానల్ సబ్స్క్రైబర్లు పెరుగుతారు అని చెప్పి కొంచెం ఉంటుంది. ఎందుకంటే మన మనుషులం కదా, ఈగో ఉంటుంది ఖచ్చితంగా. కానీ ఈగోని పక్కన పెట్టాలి, ఓపికను తెచ్చుకోవాలి. అప్పుడే మనం సక్సెస్ అవుతాం. ఇప్పుడు కాకపోతే ఇంకో కొన్ని రోజుల తర్వాత సక్సెస్ అవుతాం. ఏదో ఒక లక్కీ వీడియోకు మనకు ఏమంటారు వైరల్ చేస్తాడు, అప్పుడు సబ్స్క్రైబర్లు పెరుగుతారు, వాచ్ అవర్స్ వస్తాయి. కానీ మనము వాచ్ అవర్స్ సబ్స్క్రైబ్ వచ్చిన తర్వాత అవి కంప్లీట్ అయ్యే వరకు మంచిగానే ఉంటాం. ఆ కంప్లీట్ అయిన తర్వాతనే పరేషాన్ అవుతుంది. అది ఏం పరేషాన్ అనేది రేపటి వేలో మీతో షేర్ చేసుకుంటా. మనం అనుకుంటాము సబ్స్క్రైబర్లు ఒక 1000, వాచ్ అవర్స్ ఒక 4000 అయితే సరిపోతుంది, ఇక మానిటేషన్ అవుతుంది, అమ్మ టెన్షన్ ఉండదు, హ్యాపీగా ఉంటాం అనుకుంటాం కదా, పైసలు వస్తాయి అనుకుంటాం కదా. అసలు కానే కాదు. అసలు ఏందనే స్టోరీ మీకు రేపటి వీడియోలో షేర్ చేసుకుంటా. ఇక్కడ చూస్తారు కదా, మేమైతే ఇక డిన్నర్ అయిపోయిన తర్వాత కాఫీ డేకి అయితే వచ్చినాం. అంటే ఇక్కడ కాఫీ మంచిగా ఉంటుందని చెప్పి లాస్ట్ సండే తీసుకుపోయిండు. కానీ అప్పుడు తాగిపోయకుండా హైదరాబాద్ అంతా తిరిగిపించిండు. ఇవాళ తీసుకొచ్చిండు. తీసుకొచ్చి ఇక నేనైతే ఇక్కడనే వెయిట్ చేస్తాను, ఎందుకంటే అంతా కాఫీ దగ్గర మగవాళ్ళే ఉన్నారని చెప్పి నన్ను అయితే ఒక సైడ్గా ఉంచిండు. ఇక బిస్కెట్లే తీసుకొచ్చిండు. ఈ బిస్కెట్లు అంట మన మట్కీలో చేస్తారంట. మస్తు క్రిస్పీగా ఉన్నాయి. అట్లా నోట్లో వేసుకుంటే కరిగిపోయేంత టేస్టీగా ఉన్నాయి. కానీ నమ్కిను ఎక్కువ ఉప్పు వేసిండు. నాకైతే ఉప్పున్న వస్తువులు అయితే తినబుద్ధి కాదు. ఇక మా ఆయన ఏమని అనుకుంటాడు అని చెప్పి ఇక నేనైతే తిన్నా. ఇక మా పిల్లలు కూడా కొంచెం కాఫీ తాగిర్రు. ఇక నేను కాఫీ తాగిన. ఇక గిట్లయితే ఎంజాయ్ చేసినాం సండే రోజు. మరి మీరేమేం చేసిండ్రు అనేది ఖచ్చితంగా కామెంట్ సెక్షన్లో తెలియజేయండి. ఇంకేమైనా డౌట్లు ఉంటే ఖచ్చితంగా నాకు కామెంట్ సెక్షన్లో తెలియజేయండి. ఎందుకంటే మనమంతా ఒక ఫ్యామిలీ. ఎందుకంటే చిన్న సబ్స్క్రైబర్లు అందరం కూడా ఒక ఫ్యామిలీ. మనం మనం హెల్ప్ చేసుకొని మనం మనం సపోర్ట్ చేసుకుంటే ముందుకు పోతాం. లేకపోతే అందరం ఒకటే దగ్గర ఉంటాం. ఇది మాత్రం గుర్తుపెట్టుకోండి. ఎవరికి సక్సెస్ కావాలన్నా గాలికైతే ఎవరు హెల్ప్ చేయకపోయినా వాళ్ళు ముందుకు పోతూనే ఉంటారు. ఇక మన సొంటోళ్ళకైతే ఇక మనమే హెల్ప్ చేసుకోవాలి, లేకపోతే మనం ముందుకు పోము. ముందుకు పోయే వరకు బాగానే ఉంటుంది, అంత మంచిగానే ఉంటుంది. సక్సెస్ అయిన తర్వాత మనీ సంపాదించాలి కదా మరి. ఇప్పుడు 40, 50, 100, 200 సబ్స్క్రైబ్, 200 వ్యూస్ వస్తే మానిటైజేషన్ అయిన తర్వాత 200 వ్యూస్, 300 వ్యూస్తో మన మనీ ఎంత వస్తుంది చెప్పండి. మనకు మనీ కావాలంటే ఖచ్చితంగా వ్యూస్ కావాలి. వ్యూస్ కావాలంటే మంచి టాపిక్ ఉండాలి. ఇక టాపిక్ అంటే ఏం టాపిక్ పెట్టాలక్క, ఏం టాపిక్ పెట్టాలక్క అనుకుంటారు కదా. ఇక అది కూడా రేపటి వీడియోలో మీతో షేర్ చేసుకుంటా. ఏం టాపిక్ పెడితే మంచిగా వైరల్ అవుతుంది, అసలు ఎట్లా మనము అందరి వీడియోస్ అయితే వైరల్ అవుతాను, నా వీడియో వైరల్ అవుతుందని మీరు అనుకుంటారు కదా. వైరల్ కావడం అనేది కాకపోవడం అనేది మన చేతుల్లో లేదు. ఇక మన లక్కు గంతే, మనం ఏం చేయలేము. ఇక రేపటి వీడియోలో అయితే కలుస్తా మరి. ఉంటా మరి, నమస్తే. నచ్చితే సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి.